భోజనం కూడా ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. కేవలం వంద రూపాయలకే మీరు ఎంతనన్నా తినవచ్చు, అన్లిమిటెడ్. అక్క ఎంత తింటే అంత పెడతారా?
అలా రైస్ అన్లిమిటెడ్ మీల్స్ అన్న.
అన్లిమిటెడ్
మళ్ళీ రైస్ పుల్లలు పుల్ల రైస్ ఉంటుంది, సన్న బియ్యం రైస్ ఉంటుంది.
ఓకే.
అన్న.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా,
చికెనా భయ్యా? పెట్టుకో రైస్.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఈ అక్కనైతే ఎంత కష్టపడుతుందో. ప్రొద్దున్నే నాలుగు గంటలకు లేచి ఈ అక్కనైతే వంటలు అయితే స్టార్ట్ చేస్తుందట. భోజనం కూడా ఇక్కడ.
వైట్ రైస్
పదకొండున్నరకు ఇక్కడికి వస్తాను ఆటోలో.
ఇది వెజ్ రైస్ ఎట్లా అక్క?
टिकटवा कते कहलको?
వెజ్ వెజ్ ఎట్లా?
వెజ్ అరవై,
వెజ్ అరవై రూపాయలు.
वाइट में चिकन बोला।
చికెన్.
సో ఫ్రెండ్స్ ఇక్కడ భోజనం చాలా అంటే చాలా బాగుంటుంది. కేవలం వంద రూపాయలు మాత్రమే. ఎవరన్నా డబ్బులు లేని వాళ్ళకైతే అక్క ఫ్రీగా పెడతా అంటుంది. మీ దగ్గర డబ్బులు లేకుండా ఇట్టే అక్క దగ్గరికి వచ్చేయండి. కడు
రాండి పెడతాను. అందరు డబ్బులు వాళ్ళు ఉండం కదా.
డబ్బులు లేని వాళ్ళు వచ్చి కడుపుండా తినేసి వెళ్ళండి.
बात कर लो तो की बोलबो तो जाए कर दे।
వెళ్ళండి, పర్వాలేదు పెడతాను. డబ్బులు మా అన్నలు అయితే పెట్టనా?
नींबू नींबू
పెట్టబోతాను
ఇక
ये नहीं कस्टमर लगा छोड़ लीजिए मालूम। ऑनियन नहीं है।
ఆనియన్ లేదు.
చాలా
ఇది ఇది ఫిష్ ఎంత అక్క?
ఎయిటీ రూపీసే.
ఎనభై రూపాయలా? ఎంత అంటే అంత తినచ్చా? పీసులు ఎన్ని వేస్తారు?
రెండు వస్తాయి.
రెండు వస్తాయా? సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చేపల కర్రీ కూడా కేవలం వంద రూపాయలు మాత్రమే.
ఓన్లీ కర్రీలో రైసు
రైసు కర్రీతో రైసు
రైస్కి అరవై రూపాయలు.
అరవై రూపాయలా?
అరవై
సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తలకాయ కూర,
నైట్
రైస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ అక్క ఉన్న వాళ్ళ హస్బెండ్ అయితే ఇద్దరు అయితే చిన్న హోటల్ అయితే పెట్టుకున్నారు ఇక్కడ రోడ్ పక్కన.
ముక్కలు వేయాలా?
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు, ఇక్కడ భోజనం చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. అక్క, ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసి?
దాదాపు
పది సంవత్సరాలు అవుతుంది మేము ఇక్కడ పెట్టబట్టి.
పది సంవత్సరాలు అవుతుంది. ఈయన మీ హస్బెండా?
మా
ఎట్లా ఇద్దరు కలిసి చేస్తారా అక్క వంటలు?
ఇద్దరం కలిసి చేస్తాము.
ఇంతకుముందు ప్రశాంత్ నగర్ గల్లీలో కోర్టు దగ్గర పెట్టినామన్న, ఐదు సంవత్సరాలు పెట్టినాం. ఇక్కడ పెట్టబట్టి పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలు అవుతుందా?
పది సంవత్సరాలు అవుతుంది.
ఓకే, మీ దగ్గర ఏమేమి ఉంటాయి అక్క?
చికెను, బోటి, తలకాయ, చికెన్ ఫ్రై, లివర్ curry, చేపల పులుసు, ఎగ్గు, పప్పు, సాంబార్, టమాటా వంకాయ కర్రీ, ఆలుగడ్డ టమాటా, పెరుగు.
చికెన్, ఇంకా బోటి, ఓకే, చేపల పులుసు, ఎగ్గు, పప్పు, ఓకే ఓకే ఓకే. ఇది ఇది అడ్రస్ ఎక్కడ అన్న?
DMart opposite Y junction, Y junction metro metro Y junction దగ్గర అంటే ఎవరికైనా తెలుసా ఇది.
DMart opposite Y junction. Okay
ప్రశాంత్ నగర్ రూట్ అంటారు.
okay okay.
Naina garden function hall opposite road మీద, పార్కింగ్ పక్కన.
ఆహా. వెజ్ కర్రీస్ ఎంత అక్క? ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కేవలం వంద రూపాయలకే అన్లిమిటెడ్ నాన్ వెజ్.